అండి, నేను మీ విజయ. గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు స్పెషల్ veg bhurji. వేడివేడి అన్నంతో రోటీతో చాలా బాగుంటుందండి ఇది. చూడ్డానికి తినడానికి అన్నం అంతా ఎగ్లాగే ఉంటుంది, కానీ ఇది ఎగ్ కాదు, ఇది పూర్తిగా వెజ్ అండి. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోవాలి. చేసుకొని మూకుడు పెట్టుకొని అందులో కొంచెం బటర్ వేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేయకూడదు, ఓన్లీ జీలకర్ర. జీలకర్ర అయిపోగానే సన్నగా తరిగిన ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది బాగా పచ్చివాసన పోవాలి. ఒక 2 మినిట్స్ పడుతుంది దీనికి వేగడానికి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, మీకు ఎంత కారం కావాలంటే అంత తీసుకోవచ్చు. 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం తరుగు వేసుకొని వేయించుకోవాలి. ఇదిగో చూడండి, ఇది వేగరమే అయిపోతుందండి, వేగరమే వేగిపోతుంది చూడండి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ ఉప్పు, మనం తగినంత ఉప్పు వేసుకోవచ్చు, సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కొంచెం కారం గుండ ముందు వేసాను కాబట్టి. ఇప్పుడు 1 స్పూను ధనియాల పౌడరు, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను జీరా పౌడరు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే సన్నగా తరిగిన టమాటాలు అది కూడా ఒకటి తరిగేసి వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ టమాటాలు పచ్చివాసన పోయే వరకు అలా వేయించుకోవాలి. చూసారా, టమాటా కూడా వేగిపోయింది, చక్కగా మెత్తగా అయిపోయింది కొంచెం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ రుబ్బుకొని పెట్టిన పెసరపప్పు ముద్ద ఇది వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కొంచెంసేపు ఉంచుకోవాలి. మొత్తం అప్పుడే అంతా కలిపకూడదు, ఇలా వేసుకొని ఓ 2 సెకండ్స్ అలా ఉంచుకోవాలి. చూడండి, ఇది కాస్త గట్టిపడింది. ఇప్పుడు దాన్ని మెల్లిగా కదుపుకోవాలి. చూడండి, సరే, ఇది ప్యూర్ వెజ్ అండి, అస్సలు ఎగ్ లేదు ఇందులోని, నాన్ వెజ్ కాదు, ఎగ్ బుర్జీ కాదు, veg bhurji ఇది. చూడండి, ఇలాగా కలుపుకోవాలి. ఇంకా కాస్త నూనె వేసుకోవాలి.
వేసుకొని మళ్ళీ దీన్ని కలుపుకోవాలి. అడుగు అంటకుండా కలుపుకోవాలండి. ఇగో ఇది విడివిడిలాడుతూ అయిపోవాలి. చూసారా? చూడండి, విడివిడిలాడుతూ ఎంత బాగా అయిపోయిందో చూసారా? ఇదిగోటండి, ఇదిగో చూడండి ఎంత బాగుందోని. Veg bhurji రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులోని కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వేయగానే దాని లుక్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇది బౌల్లోకి తీసుకోవాలి. ఇది veg bhurji రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో? చాలా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లో కూడా బాగుంటుంది. ఎవరు చెప్తే నమ్మరు ఇది దేని బుర్జీయో అని. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. నా వీడియో నచ్చిందా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైకు షేరు కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.